బదిలీపై వెళ్తున్న కుప్పం డీఎస్పీ శ్రీనాథ్ కు ఘనంగా వీడ్కోలు పలికారు. డీఎస్పీ కార్యాలయంలోనే వీడ్కోలు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బదిలీపై వెళ్తున్న కుప్పం డీఎస్పీ శ్రీనాథ్ ఆత్మీయ వీడ్కోలు సమ్మేళన కార్యక్రమాన్ని కుప్పం డీఎస్పీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనాథ్ కు కుప్పం సబ్ డివిజన్ పరిధిలోని సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సిఐలు జీటీ నాయుడు, మల్లేష్ యాదవ్లు మాట్లాడుతూ కుప్పం సబ్ డివిజన్ పరిధిలో డీఎస్పీ శ్రీనాథ్ చేసిన సేవలు మరవలేనిదని కొనియాడారు. పోలీసులతో స్నేహపూర్వకంగా డీఎస్పీ శ్రీనాథ్ మెలిగారని పేర్కొన్నారు. కుప్పంలో విధులు నిర్వహించాలంటే ప్రెషర్గా బాధపడే వాళ్ళం, కానీ డీఎస్పీ శ్రీనాథ్ మమ్మల్ని దగ్గరకు తీసుకొని పని ఎలా చేయాలనే విషయంపై దగ్గరుండి ధైర్యం చెప్పి ముందుకు వెళ్లేమని ధైర్యం చెప్పేవారని పేర్కొన్నారు. డీఎస్పీ శ్రీనాథ్ మరెన్నో పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు ప్రవీణ్, శ్రీనివాసులు, నరేష్ మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మా డిఎస్పీ సార్ శుభాకాంక్షలు. సారు ఫస్ట్ టైం ఇక్కడ రావడము, మేము కూడా అంటే మాకు పరిచయం లేదు, ఆఫీస్ కూడా కొత్త. యాక్చువల్లీ అందరికంటే ముందు నేను ఎక్కువ బాధపడతాను, ఎందుకంటే నాకు ఫస్ట్ ఇన్స్పెక్టర్గా ఫస్ట్ గురువు డిఎస్పీ మన GT Naidu sir. DSP సార్గా ఫస్ట్ గురువు నాకు శ్రీనాథ్ సారే. వర్క్ పరంగా అయితేనేమి మాకు అసలు యాక్చువల్లీ సార్ ఒక ర్యాంక్ అనేది, ఆఫీసర్ అనే ర్యాంక్ అనేది లేదు, మాకు అంత ఇదిగా ఉన్నారు, తెలిసి ఉంటారు. మేము చిన్న చిన్న స్థాయిలో ఉన్నా కూడా ఆ సార్ దగ్గర ఉండి ఇంకా కొన్ని మాకు తెలియని చాలా నేర్చుకున్నాము, వృత్తిపరంగానే చాలా నేర్చుకున్నాము, నైతికంగా నేర్చుకున్నాము. How to behave with public, how to behave with force, మన స్టాఫ్, అదేవిధంగా ఆఫీసర్స్ ఎలా ఉండాలనేది బాగా నేర్చుకున్నాము. ఇంకా సార్ కూడా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ చిత్తూరు ఆ క్యాడర్కి వెళ్ళి మన జిల్లాకే వస్తే సార్ దగ్గర పనిచేయాలని మాకు అది హోప్. Thank you.
మనం చరిత్రలో ఎన్నో సామ్రాజ్యాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అంటే ఒక సామ్రాజ్యం ఫస్ట్ ఏర్పడినప్పుడు మొట్టమొదటి రాజు ఎవరు, the best ఎవరు, ఫస్ట్ ఎవరు, బెస్ట్ ఎవరు, లాస్ట్ ఎవరు అని. మన కుప్పం సబ్ డివిజన్కి ఫస్ట్ బెస్ట్ సారే అనుకుంటున్నాను. అంటే రాబోయే కాలంలో ఎంతోమంది డిఎస్పీలు రావచ్చేమో కానీ, అంటే ఒక వ్యక్తిని చూసిన తర్వాత కొన్ని క్వాలిటీస్ మనం అబ్జర్వ్ చేస్తాం, అంటే వెంటనే అబ్జర్వ్ చేస్తాం ఎట్లాంటి వ్యక్తి అనేది. మేము సార్ దగ్గరికి వచ్చి దాదాపు 1 మంత్ అవుతుంది అనుకుంటున్నాం కరెక్ట్గా. ఈ 1 మంత్లో మేము లూప్ లైన్ నుంచి వచ్చాం. మేము ముగ్గురం కూడా లూప్ లైన్లో ఎట్లుంటుందో మీ అందరికీ తెలుసు. కొంచెం ఫ్రీగా ఉండేవాళ్ళం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా చేయాలనే మా మైండ్ని మొత్తం క్లీన్ చేసేసారు. మా మైండ్లో మాకు ఏదైతే మేము ప్రెషర్ ఫీల్ అయి వర్క్ చేయాలనుకుంటామో ఆ ప్రెషర్ అంతా సారే తీసుకున్నాడు. అంటే కొంత సొసైటీలో కొంతమంది వ్యక్తుల్ని సొసైటీ నుంచి మనం దూరం చేయొచ్చు, the best వ్యక్తుల్ని. అట్లాంటి అంటే ఆ వ్యక్తులకి ఏం కొంచెం చాలా గుడ్ క్వాలిటీస్ ఉంటాయి. అట్లాంటి ఆ గుడ్ క్వాలిటీస్లో ఏ ఏ గుడ్ క్వాలిటీస్ ఒక వ్యక్తికి ఉండాలో ఆ గుడ్ క్వాలిటీస్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ నేను సార్లో చూశాను. ఒక డెడికేటెడ్ ఒక వ్యక్తికి ఉండాల్సిన డెడికేషన్, హార్డ్ వర్క్, హానెస్టీ, ఇవన్నీ కూడా మేము ఊరినే సార్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాడని మేము చెప్పడం లేదు. మేము హార్ట్ఫుల్గా ఫీల్ అయ్యో చెప్తున్నాము.
రోజుల్లో మేమందరూ చాలా గొప్ప విషయాలు నేర్చుకున్నాము. సారు పని చేయించడం కానీ, స్టాఫ్ని వెల్ఫేర్ చూడడం కానీ, ఇలాంటి మంచి ఆఫీసర్ని నేను ఇప్పటివరకు చూడలేదు. అసలు సారు డైరెక్ట్ ఆఫీసర్ లాగా ఉండరు. ఎవరిని కూడా ఇప్పుడు జనరల్గా ఆ కేడర్లో ఉండేవాళ్ళు ఏ ఓయ్ అరే అరే అని పిలుస్తారు. ఇప్పుడు కూడా సార్ అలా మాట్లాడిన రోజులు లేవు. పేరు పెట్టి పిలిచేవారు, ఏమప్పా అది చేసి పెట్టప్పా అని చెప్పనేసి చాలా వినయంగా సారు మాట్లాడేవారు. స్టాఫ్ కూడా ఏదైనా ఇబ్బంది వస్తే వెన్నుండి హెల్ప్ చేసి ముందుకు నడిపించినారు. ఎలక్షన్ టైంలో కూడా ఈ సీఎం కాన్స్టిట్యున్సీ స్టేట్లోనే చాలా ఫోకస్ ఉంటుంది. ఇలాంటి కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ సక్సెస్ఫుల్గా నడిపించడం అంటే చాలా మామూలు విషయం కాదు. సార్ దక్కింది. తర్వాత అప్పుడు సిఆర్పిఎఫ్ వాళ్ళని పిలిపించి వాళ్ళకు ప్రోటోకాల్ చేయించడంలో కూడా సారు ఎప్పుడు కూడా వాళ్ళకు ఎలాంటి లోటు కలగకుండా వాళ్ళు కూడా పోయేటప్పుడు సార్ గురించి గొప్పగా సార్ మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. జనరల్గా సెంట్రల్ ఫోర్స్ వస్తే బయట నుంచి వస్తే వాళ్ళు హార్ట్ఫుల్గా ఎవరు పనిచేయరు. కానీ సార్ యొక్క గుణగణాలు, సార్ వాళ్ళు చూసుకున్న తీరును బట్టి వాళ్ళు కూడా హార్ట్ఫుల్గా మనకు బాగా కోఆపరేట్ చేసి ఎలక్షన్ సక్సెస్ఫుల్గా చేసిపోయారు. తర్వాత సారు మనందరినీ వెళ్ళి పోతుంటే చాలా బాధగా ఉంది. ఇలాంటి పెద్ద ఆఫీసరు, గొప్ప ఆఫీసర్ దగ్గర పనిచేయడము.
మామూలుగా ఎస్ఐ ఫీల్డ్లో ఉన్నప్పుడు ఫ్రీగా మాట్లాడుతూ ఉన్నామంటే ప్రజలతో ఏమని చెప్తారు, ఎస్ఐ చాలా ఫ్రీగా ఉన్నాడు అంటారు. ఎస్ఐకే ఫ్రీ అంటే అట్లా డిఎస్పీ క్యాడర్లో ఫ్రీగా ఉండడం అనేది చాలా రేరు. సార్ అంత ఫ్రీగా మూవ్ అవడం వలన మా లిమిట్స్లో ఏం జరుగుతుందో మాకే తెలియదు. సార్ ఫోన్ చేసి చెప్తా ఉన్నాడు, పలానా చోటుకి వెళ్ళు, అక్కడ ఇలా ఉంది, పలానా చోట గొడవ అవుతా చూడు అట్లా చెప్పేవాడు. కాబట్టి సార్ డిఎస్పీ క్యాడర్లో అంత ఫ్రీగా ఉండడం వలన ఫ్రీగా ఉండడం అనేది రేరు. సార్లో ఉన్న బెస్ట్ క్వాలిటీ అది ఒకటి. తర్వాత ఏదైనా ఒక ప్రోగ్రామ్ అనుకున్నప్పుడు ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సార్లో మనం నేర్చుకోవాల్సింది ఆ ప్లానింగ్. ప్లానింగ్కి ఎక్కువ టైం కేటాయించి ప్లాన్ చేయడం వలన ఆ పని చాలా ఈజీగా అవుతుందని సార్ దగ్గర నుంచి మనం నేర్చుకోవచ్చు. ఇంకోటి, ఆ ప్లానింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయాలని అనుకుంటాడు. అంటే సార్ మైండ్లో ఏముందో అది లాస్ట్లో ఉన్న వ్యక్తికి కూడా రీచ్ అయ్యేటట్టు చేస్తాడు. దానివల్ల వాళ్ళు ఈజీగా వర్క్ చేస్తారనేది సార్ నమ్ముతారు. అది సార్ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. ఇంకోటి హార్డ్ వర్క్. సార్ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. కానీ మనకు కనపడదు సార్ రూమ్లో ఉండేది, కానీ సార్ అంత హార్డ్ వర్క్ చేస్తాడు కాబట్టి మనకు అది ఏ విధంగా అయితే వీళ్ళకి ఈజీగా చెప్పొచ్చు అనే అంత వర్కౌట్ చేస్తాడు.
ఈ సమావేశానికి హాజరైనటువంటి సిబ్బంది, తోటి సిబ్బందికి, ఎస్ఐస్కి, మరి జీటీ నాయుడు సార్ గారికి ప్రత్యేకంగా ఆర్గనైజ్ చేశారు ఈ కార్యక్రమాన్ని సార్ గారికి, మీడియా మిత్రులకు అందరికి కూడా కుప్పం రూరల్ సి మల్లేష్ యాదవ్ తరఫున మీ అందరికీ గుడ్ ఈవినింగ్. సార్, మేము జనరల్గా మీరు ఫోన్ చూస్తే యాప్స్ ఉంటాయి, మన దగ్గర చాలా యాప్స్ ఉంటాయి. దాంట్లో వాట్సాప్కి కొన్నిసార్లు ప్రాపర్గా అప్ టు డేట్ ఉండదు, అప్డేట్ కొట్టమని చెప్పేసి అని అడుగుతుంటుంది. అంటే ఏంటి, ఫీచర్స్ ఏదో మార్చినారు, దాన్ని మళ్ళీ అప్డేట్ చేయండి అని చెప్పేసి అని. దానికంటే కూడా ఇంకా అడ్వాన్స్గా ఉన్నటువంటి officer no doubt at all. నేను వాట్సాప్తో పోల్చడానికి కాదు, కానీ ప్రతి సిస్టమ్ కూడా అప్డేట్ అవ్వాలి అని చెప్పేసి అని మనం అనుకుంటుంటాం, చూస్తుంటాం, మనం కూడా చేసుకుంటుంటాం. మనలందరినీ కూడా వాస్తవానికి సీను చెప్పినట్టుగా, మరి నరేష్ చెప్పినట్టుగా నిజంగానే మేము ప్రెజర్కి ఫీల్ అయ్యాం. ఒక 20 డేస్ అయితే పెనం మీద ఎలాగైతే వేడిగా ఉంటుందో అంత ప్రెజర్కి ఫీల్ అయ్యాం. ఆ టైంలో సారు చేయి బట్టి నడిపిస్తారు చూడండి చిన్నపిల్లల్ని. ఇప్పుడు చిన్నపిల్లలు ఎట్లయితే మన ప్రసాద్ వాళ్ళ కూతుర్ని నడిపిస్తారో ఆ రకంగా నిజంగానే yeah I got 15 years service, కానీ సార్ దగ్గరుండి మాకు గైడ్ చేశారు. చాలా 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 ప్రెజర్గా ఉన్నప్పుడు కూడా ఏం కాదులేండి, సింపుల్గా ఏం కాదులేపా అది అయిపోతుంది, ఏం కాదు అది చేస్తారు, ఈ రకంగా చెప్పి గైడ్ చేశారు. నిజంగానే మేము మర్చిపోలేము సార్ మీ యొక్క సహాయ సహకారాలని. మేమైతే సీను అన్నట్టుగా కానీ నరేష్ అన్నట్టుగా హార్ట్ఫుల్గానే చెప్తున్నాం సార్. జనరల్గా ఎవరైనా సరే ఆఫీసర్ దగ్గర మనం పనిచేసినప్పుడు ఖచ్చితంగా ఏదో మెప్పు పొందాలని, పొగడాలని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. అది కాదు, హార్ట్ఫుల్గా మేము వస్తున్నటువంటి మాటలు ఇవి. చాలా సంతోషం సార్, మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఈ సందర్భంగా.
మనం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే సార్ 1 మంత్లోనే వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఫస్ట్ బాధపడేది ఏదైనా మాకు పైనుండి ఒకటి పడిందంటే సార్ ఎలా అంటే ఒక రూఫ్ టాప్ అనమాట. ఏదైనా సార్ ఒక పైనుండి ఒక ఏదైనా భరించరానిది వచ్చినా కూడా సార్ అలా ఆపేసి దాని ప్రెజర్ అంతా ఒకేసారి కిందకి వెళ్ళకుండా అలా ఆపే సందర్భాలు ఈ ఒక్క నెల రోజుల్లో చాలా సందర్భాల్లో చూసినాను. కాబట్టి సార్ దగ్గర చేయడం అనేది ఎంతో అదృష్టం. సార్ వెళ్తున్నటువంటి ప్లేస్ కూడా ఇంకా మనకు కొంచెం ఎక్కువ బాధ్యతలతో ఉన్నప్పటికీ కూడా ఎంత ప్రెజర్ అయితే ఉండదు. కానీ సార్ చాలా హ్యాపీగా ఉంటారు. తన అభిమతానికి అనుగుణంగా ఇష్టమైన ప్లేస్కి వెళ్తున్నారు. అయితే సార్ గురించి ఫస్ట్ సిబ్బంది ఎవరైనా నాలుగు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ర్యాంక్ పెరిగే కొద్దీ కూడా వాళ్ళ ప్రెజర్స్ అలాగే ఉంటాయి. ఆ ప్రెజర్ని తట్టుకుంటూ యువతల ఇన్వెస్టిగేషన్ని ఇన్ టైంలో కంప్లీట్ చేస్తూ, అవతల విక్టిమ్కి న్యాయం చేస్తూ, అదేవిధంగా మాకుండేటువంటి ప్రెజర్ని సారే తీసుకొని, యాక్చువల్గా ఒక ఎస్సీ ఎస్టీ కేసు కానీ ఒక పోక్సో యాక్ట్ కానీ జరిగితే డిఎస్పీ గారు వస్తున్నారంటే డిఎస్పీ గారితో పాటు పోవాలి, సీన్కి పోవాలి, విట్నెస్లు ఎగ్జామిన్ చేయాలి, ఈ పని అంతా పక్కన పెట్టేయాలి. నేను వచ్చిన తర్వాత నేను అసలు ఆ కేసులు ఎప్పుడైనాయి, ఎప్పుడు అరెస్ట్ చేసినారు, అసలు ఎగ్జామినేషన్ ఎప్పుడయింది అనేది నేను చూడలే. ఇది నిజంగా వండర్. అది తక్కువ ఇంత ఈ సర్వీస్లో ఆ కేసుని తను ఇండివిజువల్గా చేయడం మామూలుగా అందరికీ చేతనవుతుంది. చేతనైనా కూడా కొంతమందికి ఏమంటే వాళ్ళకు ఉండే వర్క్ ప్రెషర్ వల్ల ఇన్స్పెక్టర్ గారు మీరు చేయండి, మీరు చేస్తే సంతకాలు పెడతామనే రకంగా ఉంటారు. అలా కాకుండా సార్ స్టాఫ్, సార్ మళ్ళీ ఏంది నా దగ్గర 10 మందిని తీసుకోండి, 5గురిని తీసుకోండి, అట్లాంటి సిచ్యువేషన్ కూడా లేదు. ఉన్న సిబ్బందితోనే, తన దగ్గర ఉన్నటువంటి సిబ్బందితోనే ఒకరిద్దరిని యూజ్ చేసుకొని ఆ కేసుని సింపుల్గా డిస్పోజ్ చేశాడు. ఏదో సింపుల్గా డిస్పోజ్ చేసాడంటే మళ్ళీ ఇది ఏదో వేగ్గా వాళ్ళని తీసి వీళ్ళని పెట్టి, వీళ్ళని తీసి వాళ్ళని పెట్టి అనే రకంగా కూడా కాదు. జెన్యున్గా ఎలా ఉందో అలా ఫీల్డ్లో విచారించుకొని దాన్ని ఎంతవరకు న్యాయం చేయాలో అంతవరకు న్యాయం చేసినాడని 100% అయితే నేను చెప్పగలను. అదేవిధంగా మేము వచ్చి ఇబ్బందికరంగా మాట్లాడదాం, కానీ ఇక్కడ కుప్పంకి వచ్చిన తర్వాతనే మేము అంత ఎంత ఫ్రీగా మాట్లాడతాం. లీడర్ అనేవాడు ఎప్పుడు కూడా ఒక ఉద్యోగం తీసుకోవడమే కాదు, ఆ ఉద్యోగం ఏ విధంగా చేస్తున్నారు, వాళ్ళ వలన అవుతుందా లేదా, దాంట్లోనే ఏమైనా సాధక బాధకాలు ఏమైనా ఉన్నాయా అనేది అబ్జర్వ్ చేస్తూ వాళ్ళతో పాటు ఫీల్డ్లో దిగేవాడే ఎప్పుడైనా లీడర్ అవుతాడు. ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి బందోబస్తుకి నేను చూశాను. సార్ నాకంటే ముందు ఒక హాఫ్ అన్ అవర్ నేనే ముందే వెళ్తానని అనుకునేవాడిని, చూస్తే అక్కడ సార్ ఉంటాడు, నేనే మొహం తిప్పుకొని అలా అటు నుండి ఇటు నుండి వెళ్ళి, సార్ మన మనసులో ఏముందో నాకు తెలియదు కానీ సార్ చాలా ఫ్రీగా ఎటువంటి అంటే వాస్తవంగా అది ఆ టైము మనం ముందెళ్ళినా కూడా అక్కడ చేసింది ఏం లేకపోయినప్పటికీ కూడా సార్ ముందున్నాడు కదా, మామూలుగా ఏమనుకుంటాం, నేను ముందు వచ్చాను కదా, నేను నాకంటే ముందు రావాలి కదా, ఆ హైరార్కీ ఫీలింగ్ కానీ లేకపోతే ఒక రకమైన ఏదో ఒక ఈగో ఫీలింగ్ ఉంటుంది. ఆ ఫీలింగ్స్ అనేవి మేము ఎక్కడ చూడలేదు. అందుకే సార్ ఎప్పుడూ కూడా మా మనసులో మీకు మొదటి స్థానమే ఉంటుంది సార్, డిఎస్పీ సార్. అందరూ ఇక్కడ ఉండేటువంటి సిబ్బంది అందరూ కూడా మామూలుగా ఏదో పెట్టారు, ఏదో ఫేర్వెల్ ఇస్తారు అనేది కాకుండా ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా మీ దగ్గరకు వచ్చింది ఎందుకంటే మనస్ఫూర్తిగా వచ్చారు సార్. మా DSP గారు మళ్ళీ వస్తారు.
100%.
మా డిఎస్పీ గారు చెప్తున్నారనే వచ్చారు తప్ప ఏదో చుట్టం చూపుగా కాకుండా లేకపోతే ఇంకో విధంగా అయితే ఎవరు రాలేదు సార్. అదేవిధంగా ఏదైనా ఇప్పుడు ఇన్వెస్టిగేషను పోక్సో యాక్ట్ వచ్చింది. మేము ఇంతకుముందు చూసేటువంటి కేసుల్లో పోక్సో యాక్ట్ వచ్చిందంటే డిఎస్పీ గారి కంటే వెళ్ళక ముందే మేమే బలుపుతూ ఉంటాం. ఎందుకు అక్కడికి వెళ్తే ఆయన తిడతాడు, ఎందుకు ఊరికే తలకాయ నొప్పి, అదేదో మేమే ఇక్కడ ప్యాసిఫై చేసేసి దాన్ని చేసి ఆ తర్వాత మళ్ళీ మాకు ఎప్పుడు అది డిస్పోజల్ అయ్యేంత వరకు మాకు భయమే. ఎందుకంటే అది ఏ విధంగా తీసుకొచ్చి మళ్ళీ నెత్తిన చుట్టుకుంటుందో తెలియదు. ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కానీ పోక్సో యాక్ట్ కానీ ఈ కేసుల్లో ఇక్కడ సార్కి చెప్తే సర్లే కానివ్వండి, ఇది ఒకటే సమాధానం, సర్లే కానివ్వండి. ఎన్ని కేసులు నేను వచ్చిన తర్వాతనే ఓ 3 కేసులు కట్టాం మా దగ్గరే. ఓవరాల్గా చూసుకుంటే 3 5 15. నెల రోజుల్లో 15 కేసులు అంటే 15 కేసుల్లో కనీసం 12 కేసులను డిస్పోజ్ చేసి ఉంటారు సార్. అది అలా డిస్పోజ్ చేయడం అనేది అంత ఈజీ కాదు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.